సోమవారం దేశవ్యాప్తంగా ఒకేసారి మహిళల ఖాతాల్లోకి పీఎం మోడీ గారు అయితే ఏడు వేల రూపాయలను జమ చేయబోతున్నారు. సో ప్రతి నెల కూడా ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి అయితే వస్తూ ఉంటాయి. వెంటనే ఈ అప్లికేషన్ ఫామ్ అనేది నింపి అప్లై చేయండి. భారత ప్రభుత్వం దేశంలోని కొత్త కొత్త పథకాలను అందరికీ కూడా అమలు చేస్తూ వస్తుంది. అలాగే ఇప్పుడు మరో కొత్త పథకాన్ని అయితే తీసుకొస్తోంది. డిసెంబర్ తొమ్మిదో తేదీన Bhima Sakhi Yojana పథకాన్ని అయితే ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించనున్నారు. ఈ పథకం కింద మహిళలకు Life Insurance Corporation of India Bima Sakhi అని పిలుస్తారనమాట. ఈ పథకం కింద మహిళలను ఎల్ఐసి ఏజెంట్లుగా చేస్తారు. ఈ పథకంలో చేరిన తర్వాత మహిళలు ఇంటి నుండే బయటికి వెళ్లకుండా ఇంటి దగ్గర నుంచే బీమా ఇన్సూరెన్స్లు అయితే అందిస్తారనమాట. భారత ప్రభుత్వం ఈ పథకం ద్వారా మహిళలను అనుసంధానం చేసి వారి జీవితాల్లో స్వతంత్రంగా పనిచేసేలా అధికారం కల్పించాలని చూస్తోంది. ప్రధాని నరేంద్ర మోడీ డిసెంబర్ తొమ్మిదిన పానిపట్ నుండి ఈ పథకాన్ని అయితే ప్రారంభించనున్నారు. దీని ద్వారా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇంకా ఈ పథకం ప్రారంభమైన తర్వాత మహిళలకు ఉపాధి అవకాశాలు కూడా అందుబాటులోకి అయితే వస్తున్నాయి. మహిళలను బీమా సఖిగా తీర్చిదిద్దుతామని, ఆ తర్వాత చుట్టుపక్కల మహిళలకు బీమా సౌకర్యం కల్పిస్తామన్నారు. ఈ పథకం కింద ప్రతి నెల ఏడు వేల రూపాయల వరకు ఈ బీమా సఖి యోజనలో చేరిన వారందరికీ కూడా సాయం కూడా అందిస్తుంది. Bhima Sakhi Yojana ప్రధాన లక్ష్యం గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు అధికారం కల్పించడం, ఇంకా వారికి ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా ఆర్థిక సహాయం అయితే అందించడం జరుగుతుంది. బీమా సఖి కింద మీకు ఏడు వేల నుంచి ఇరవై ఒక్క రూపాయల జీతం అయితే వస్తుంది. అయితే మొదటి సంవత్సరంలో మీరు ప్రతి నెల ఏడు వేల రూపాయలు అయితే పొందుతారు. అయితే రెండో సంవత్సరంలో మీకు ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబడుతుంది. ఇదైతే మీరు తెలుసుకోవాలి. దీని తర్వాత ఇదంతా కూడా మీకు ప్రతి నెల వచ్చే అమౌంట్. దీని తర్వాత మూడో సంవత్సరంలో ప్రతి నెల ఐదు వేల రూపాయలు అయితే వస్తాయి. మహిళలకు అదనంగా రెండు వేల ఒక్క వంద రూపాయలు కూడా అందజేస్తారు. బీమా లక్ష్యాలను చేరుకోవడం కోసం కమిషన్ రివార్డు కూడా అందిస్తారనమాట. ఈ రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుందంటే, బీమా సఖీ పథకంలో మొదటి దశలో ముప్పై ఐదు వేల మంది మహిళలను బీమా ఏజెంట్లుగా నియమించనున్నారు. తర్వాత మెల్లిగా ఈ పథకంలో మరో యాభై వేల మంది మహిళలను నియమించుకుంటారు. ప్రధాని నరేంద్ర మోడీ మొదట డిసెంబర్ తొమ్మిదిన బీమా సఖి పథకాన్ని ప్రారంభించి ఆ తర్వాత దేశవ్యాప్తంగా పథకాన్ని అయితే ప్రారంభించనున్నారు. ఈ పథకంలో రిజిస్టర్ చేసుకోవడానికి మహిళలు వయస్సు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఆమె విద్యార్హత పది తరగతి అనేది పాస్ అయి ఉండాలి. ఈ అర్హతలో ఉన్న మహిళలకు మాత్రమే ఈ పథకంలో రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకొని మీరైతే ప్రతి నెల ఏడు వేల రూపాయల జీతం అయితే పొందవచ్చు. ఏడు వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల జీతం అయితే అందుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ పథకంలో జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా ఇంటి దగ్గర నుంచి ఏడు వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. దాంతోపాటు ఈ పథకంలో ఎటువంటి ఫీజు అనేది పెట్టాల్సిన పని లేదు కాబట్టి మీకు ప్రతి నెల ఏడు వేల రూపాయల నుంచి అయితే జీతం అయితే వస్తుంది.